Hi friends, welcome to our channel. జనరల్గా ములక్కాడతో మనం కర్రీ వండుకుంటాం, లేకపోతే సాంబార్లో ఎక్కువగా వేసేసుకుంటాం. అలా కాకుండా ములక్కాడతో పచ్చడి ఎప్పుడైనా ట్రై చేశారా? నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయాలనుకుంటున్నారా? అలా అయితే కింద వీడియో ట్యాగ్ చేస్తాను, వెళ్ళి చూసేయండి. చాలా ఈజీ ప్రాసెస్. నేను అన్నీ రెడీ రెడీగా పెట్టేసుకొని అన్నీ ఒక్కొక్కటిగా కలుపుకుంటున్నాను. నీట్గా మసాలా అన్నీ ముక్కలకి కలిపేసుకున్న తర్వాత మనం చింతపండు గుజ్జు మరిగించుకోవాలి. అది చల్లారిన తర్వాత దాన్ని కూడా ఇందులో వేసేసుకొని నీట్గా కలుపుకోవాలి. నీట్గా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక వన్ డే మొత్తం వదిలేయాలి. ఒక రోజంతా వదిలేసిన తర్వాత మరుసటి రోజు చూస్తే అది కొద్దిగా ఆయిల్ తేలుతుంది. మనకి ఒకవేళ ఆయిల్ సరిగ్గా తేలలేదు అంటే చాలదు అని అనుకుంటే కనుక కొంచెం ఆయిల్ వేడి చేసేసుకొని వేసుకున్నా సరిపోతుంది.
మీరు నా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, అలాగే నా ఛానల్ సపోర్ట్ చేయండి. munakkada pachadi మీకు కూడా తినాలనుందా? అయితే full video చూసేసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్.